రాజకీయం కోసం రాబుణ్ణి వదలే దేవుడి పేరుతో ఓట్లు అడుకునే దిక్కుమాల స్థితి bjp. బలహీన వర్గాలపై మోడీ సర్జికల్ స్ట్రైక్ అంటూ చూస్తున్నాం. బలహీన వర్గాలపై కాదు, ఖచ్చితంగా సర్జికల్ స్ట్రైక్ అనేది ఈ దేశంలో బీసీ ఎస్సీ ఎస్టీలను ఈరోజు మోసం చేసినటువంటి congress party మీద సర్జికల్ స్ట్రైక్ చేయాలని చెప్పేసి ఈరోజు kaloji TV వేదికగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీలను రాజ్యాధికారం దిశగా రాజ్యాధికారంలో భాగంగా అనగదొక్కి ఈరోజు రెడ్ల రాజ్యం తీసుకొచ్చినటువంటి రా రేవంత్ రెడ్డి పైన ప్రధాని narendra modi సర్జికల్ స్ట్రైక్ చేయాలి. ఈ దేశంలో బీసీ రిజర్వేషన్లను ఈరోజు దాదాపు యాభై సంవత్సరాల పాటు అణగదొక్కినటువంటి congress party ప్రస్తుతం ఉన్నటువంటి రాహుల్ గాంధీ పైన, ప్రియాంక గాంధీ పైన, అందరిపైన కూడా సర్జికల్ స్ట్రైక్ చేయాలని చెప్పేసి కూడా ఈరోజు kaloji TV వేదికగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు ప్రధాని మోడీ లాంటి వాళ్ళు ఈరోజు సర్జికల్ స్ట్రైక్ చేయొద్దు అంటే ఖచ్చితంగా మీరు ప్రధాని అభ్యర్థి ఎవరో డిక్లేర్ చేయండి. మీరు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి కాదు, ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు ముఖ్యమంత్రి చేసేటువంటి దమ్ము ధైర్యం ఉందా అని చెప్పేసి ఈరోజు kaloji TV వేదికగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం.
అఫీషియల్గా యా.
రేవంత్ రెడ్డి నువ్వు పదవి దిగిపో, ఆ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మీరు అందరూ పదవులు దిగిపోండి, రెడ్లు వేలమంతా పదవులు దిగిపోయి రాజ్యాధికారం అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి మెజార్టీ ఉన్నటువంటి ఎనభై ఎనభై తొంభై శాతం ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఇవ్వండి చూద్దాం. ఒక భట్టి విక్రమార్క గారిని సీఎం చేయండి చూద్దాం, పొన్నం ప్రభాకరన్ లాంటి వాళ్ళని సీఎం చేయండి చూద్దాం. ఆ చేసేటువంటి దమ్ము ధైర్యం ఉందా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అవి చేయకపోతే ఖచ్చితంగా ప్రధానిగా narendra modi గారు మీ అందరిపైన సర్జికల్ స్ట్రైక్ చేసే విధంగా ప్రేరేపించాలి, వాళ్ళ చర్యలు ఉండాలని చెప్పేసి కూడా kaloji TV భావిస్తా ఉంది. అదేవిధంగా డిమాండ్ కూడా చేస్తా ఉంది.